ఓం నమ శివాయ అండి. నేను వినాయకుడి గుళ్ళో అలంకరణ ముందు ఫోటో దిగాను. ఇగోండి మానస సరోవరం. అక్కడ ఇయే రూములండి మాకు ఇచ్చిన రూములు, పక్కన వంట రూములు. మేము తప్ప ఎవరు ఉండరండి వెళ్ళిన బ్యాచ్ చేయను. ఇదంతా చుట్టూ పరికరం. ఒక రోజంతా గుర్రం మీద వెళ్ళాం. ఆయనేనండి మమ్మల్ని తీసుకెళ్ళిన గురువు గారు. మేమంతా 16 మంది బ్యాచ్ అనమాట. అవి రూములు, మాకు ఇచ్చిన రూములు, మాకు వంటశాల అన్నీ కూడా చాలా బాగా చూశారండి. అంత చలిలో కూడా ఏమి ఇబ్బంది లేకుండా చాలా బాగా చూశారు. వీళ్ళంతా ఫ్రెండ్స్ అనమాట. ఇది చూసైనా వీళ్ళందరూ నాకు మళ్ళీ ఫోన్ చేస్తారని చూస్తున్నాను. ఎవరో టచ్లో లేరు నాకు ఈ 7 ఏళ్ళ నుంచి కూడాను. వీళ్ళంతా ఫ్రెండ్స్ అయ్యారు బాగా. వీళ్ళ ఫోన్ కోసం ఎదురు చూస్తున్నాను అనమాట. ఇక చూడాలి ఎంతమంది కలుస్తారో ఈ వీడియోతోటి. ఇదండి మాకు రూములు, బెడ్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి వాళ్ళు చూశారు, చాలా బాగా చూశారు. ఇక తెల్లారి పొద్దు పొడిచేటప్పుడు ఇదండి దర్శనం. శివయ్య ప్రత్యక్షంగా ఆ కొండలో మనకి తాండవం అదండి మెయిన్ దర్శనం. ఆ దర్శనం కోసం మళ్ళీ జన్మెత్త రాకుండా సరిపోయే పుణ్యం సంపాదించుకొచ్చినట్టు అయింది. అదండి చుట్టూ ప్రదేశం అదంతా కూడా. వీళ్ళంతా నా ఫ్రెండ్స్ అనమాట. మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏంటని వాళ్ళ కోసం చూస్తున్నాను. మా ఫ్రెండ్స్ని మీకు పరిచయం చేసినట్టుంటుంది, అందరూ చూస్తారని. చుట్టూ అదండి మొత్తం, ఇంకా ఏవి ఉండదు, ఎవరు ఉండరు అనమాట.